రేపు శ్రావణ మంగళవారం చాలా అద్భుతమైన రోజు. ఏడు మిరియాలతో ఈ పరిహారం చేస్తే చాలు, గంటలోనే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అంతులేని సంపద మీ సొంతం అవుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా గంటలోనే సమస్యలు పోయి కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా ఏంటంటే మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుందన్నమాట. అసలు మిరియాలతో మనం ఏం పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి అంటే ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక చాలా మంది కూడా అండి అనేక రకాల సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అనేక రకాలుగా కూడా ఏంటంటే ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారు. అలాంటి ఇబ్బందులను పోగొట్టుకోవడానికి మిరియాలు ఏంటంటే కనుక దిస్ బెస్ట్గా పనిచేస్తూ ఉంటాయన్నమాట. అంటే మిరియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మిరియాల ఘాటన్నా సరే అమ్మవారికి ఇష్టం అనమాట. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలతో మనం పరిహారం చేసిన, అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో మనం పనిచేసినా సరేనండి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూడటానికి కూడా అవకాశం ఉంటుంది. మిరియాలు ఏంటంటే కనుక ఎదుటివారు మన మాట వినేలాగా కూడా చేయటానికి కూడా ఉపయోగపడతాయి, సమస్యను తీర్చటానికి కూడా ఉపయోగపడతాయి, ధనాన్ని ఆకర్షించడానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. మిరియాలు ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తాయో పరిహారాల పరంగా కూడా అంతకంటే ఎక్కువగా మేలు చేస్తాయని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ముఖ్యంగా మంగళవారం పూట ఎవరికైతే అంటే ఇబ్బంది ఉంటూ ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇబ్బంది అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనకు ధనం రావటం లేదు, డబ్బు అసలు ఎంత సంపాదించిన రూపాయి కూడా అంటే చేతిలో మిగలదు, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా మాకే జరుగుతుందో కూడా తెలియక చాలా మంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ధన సమస్య అనేది పోతుంది. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటితో పరిహారాలు చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయి. అంతకు అంత మనం ఏంటంటే ఫలితాన్ని చూడగలుగుతామన్నమాట. ధన సమస్యనే కాదు, ఏదైనా సరే అంటే విపరీతంగా కష్టం వస్తుంది, ఈ కష్టం మాకు పదే పదే వస్తుందండి, పదే పదే ఈ కష్టంతో మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక మంగళవారం పూట కేవలం ఇలా మంగళవారం పూట ఏంటంటే గనక మిరియాలను తీసేసుకుని చక్కగా ఈ పరిహారం అనేది చేయండి. మిరియాలకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి మిరియాలతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు తప్పకుండా ఫలితాలను ఇస్తాయని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఆచరించటం వల్ల, దీన్ని చేయటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే కనుక మన పర్సనల్ లైఫ్లో కూడా మనకు సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి సమస్యల నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం సాయంత్రం పూట చేయండి. సాయంత్రం పూట చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఏడు మిరియాలను తీసుకోండి. తీసేసుకుని చక్కగా గుర్తుపెట్టుకోండి. మీకు ధన సమస్య వస్తుంది కదండి, ఎడమ చేతిలో ఐదు నిమిషాల పాటు ఈ మిరియాలను పట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ధనద్వారాలు మూసుకుపోయి ఉంటాయో అప్పుడు మనకు విపరీతంగా ధన సమస్య అనేది వస్తుందన్నమాట. ధన సమస్యతో మనం బాధపడిపోతాము, చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతాము.
ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు తెలియదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఏడు మిరియాలను తీసుకుని అమ్మవారి నామాన్ని మూడు సార్లు తలుచుకుంటూ మనం చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఖచ్చితంగా ఈ మిరియాలను పట్టుకోవాలి. అలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ మిరియాల నుండి తల చుట్టూగా మూడు సార్లు తిప్పి ఈ మిరియాలను కాల్చాలి. ఎక్కడైనా కాల్చొచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఇంటి బయట కావచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడ కాల్చినా కానీ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మంగళవారం పూట చక్కగా సంధ్యా సమయము చీకటి పడ్డ తర్వాత ఎవరైతే పరిహారాన్ని చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది, ధన సమస్య తీరిపోతుంది, అనేక రకాల సమస్యల నుంచి వారు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే గనక చాలా మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారనమాట. అలానే అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనకనండి, ఇలా మనం చేతిలో పట్టుకుంటాం కదా, పట్టుకున్నప్పుడు ఏంటంటే గనక మన ధన ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. ధనం అనేది లేక మనం ఇబ్బంది పడిపోతాం, బాధపడిపోతూ ఉంటాం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో అంటే ఇబ్బందికి గురవుతూ ఉంటాం. ముఖ్యంగా మానవ జీవితంలో డబ్బు ఉంటే ఏ సమస్య రాదు, డబ్బు లేదనుకోండి అన్ని సమస్యలు వస్తాయి, అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, చాలా వరకు కూడా మనం బాధపడిపోతూ ఉంటాం. ఎవరికి మన కష్టాన్ని చెప్పుకోలేం, ఎవరికి కూడా మన బాధను చెప్పుకోలేం. కాబట్టి ఏంటంటే మనకి మనమే ఈ పరిహారం చేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ద్వారా మీకైతే చాలా చాలా అద్భుతమైన అంటే ఫలితంతో పాటు మీ ధన ద్వారాలు తెచ్చుకుని ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. డబ్బు రావటమే కానీ పోవటం అయితే జరగదు. అలానే కాకుండా ఇది డబ్బుకు సంబంధించిందే కాదు, ఏదైనా సమస్య ఉంటే కూడా ఆ సమస్య కూడా ఎడమ చేతిలో ఏడు మిరియాలను పట్టుకొని చక్కగా ఏంటంటే గనక మీ సమస్య చెప్పుకొని ఆ తర్వాత తల చుట్టూదా ఏడు మిరియాలను తిప్పేసి తర్వాత కాలిస్తే మాత్రం చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఎవరైతే దీన్ని నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం. మిరియాలను కాల్చడం వల్ల మానవ జీవితంలో ఉండే అంటే కష్టము, అలానే కాకుండా తెలియని బాధ, దరిద్రం ఉంటాయి కదండి, వాటి నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కానీ నమ్మకంతో చెయ్యాలి, ఎవరికి చెప్పుకోకూడదు, మనకు మనమే చేసుకోవచ్చు. ఇంట్లో కానీ బయట కానీ చేయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు అద్భుతంగా అంటే ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది చేసిన వెంటనే మనం ఫలితం చూడగలుగుతాం. సమస్యకు అంటే పరిష్కారం లభిస్తుంది, ధనానికి చక్కటి యోగం యోగం అనేది కలుగుతుందన్నమాట.
ఇలా
చాలా అద్భుతమైన ఫలితం అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు బాధల్ని తొలగించుకోండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. మంగళవారం పూట ఆచరించండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అందరూ మన మాట వినాలి, మన మాటకు ఎదురు చెప్పకూడదు. మన మాట అంటే చాలా మంది కూడా వినరు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మన మాట వినేలాగా, మన మాటకు ఎదురు చెప్పకుండా ఉండేలాగా చేసుకునే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పరిహారానికి పెద్దగా మనం ఉపయోగించాల్సిందేమీ లేదు, ఏడు మిరియాలతోనే చేయాలన్నమాట.
ఏడు మిరియాలతో చేస్తే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితాలతో మన జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా ఎంతటి వారైనా సరే మన మాట వినటం అనేది ఖచ్చితంగా ఖాయం అన్నమాట. మన మాట వింటారు, మనతోనే ఉంటారు. అలానే కాకుండా మన మాటకు ఎదురు చెప్పరు. చాలా మంది కూడా ఏంటంటే మనం ఇష్టపడ్డ వ్యక్తులు కావచ్చు, మనం ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం ఏదైనా చెబితే తీసి పడేస్తూ ఉంటారు. మనని కేర్ చేయరు, మనని అస్సలు కూడా లెక్క చేయరు కదా. మనం ఏంటంటే అప్పుడు చాలా బాధపడిపోతూ ఉంటాం. వీరు మా మాట వినటం లేదు, వీరు అంటే మాకు అనుకూలించటం లేదు, మేము చాలా ఇష్టపడుతున్నాం కానీ వీళ్ళు ఇష్టపడటం లేదని బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూట అంటే సాయంత్రం అండి, గుర్తుపెట్టుకోండి, ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్య ప్రాంతం ఉంటుంది కదా. ఈ ప్రాంతంలో ఏంటంటే ఏడు మిరియాల పరిహారం చేయండి. తప్పకుండా ఎంతటి వారైనా సరే మీ మాట వింటారు. అది మీ భార్య కావచ్చు, మీ ప్రేమించిన వ్యక్తి కావచ్చు, లేదంటే ఇలా రిలేషన్స్లో ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ముందు చెప్పుకున్న పరిహారం ధనానికి సంబంధించింది అయితే, రెండో పరిహారం ఏంటంటే గనక మిరియాల పరిహారం మన మాట వినేటట్టు చేసుకోవటానికి, మనం కోరింది కోరినట్టు మన కాళ్ళ దగ్గరికి వచ్చి పడటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఏడు మిరియాలను తీసుకుని ఒక తెల్లని కాగితంలో పెట్టుకుని ఆ కాగితంలో ఏంటంటే గనక చక్కగా వారి పేరు రాయండి. అంటే ఆ తెల్లని కాగితం పైన ఏంటంటే వారి పేరు రాయండి. రాసేసిన తర్వాత ఏంటంటే ఏడు మిరియాలను పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, వారి పేరుని తలుచుకుంటూ మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మూడు సార్లు ఏంటంటే గనక మా మాట వీరు వినాలి, మా మాట అంటే ఎదురు చెప్పకూడదు, మా మాట అంటే ఖచ్చితంగా మా మాటే నెగ్గాలి. ఇలా మీకు ఏదైతే ఇబ్బంది ఉంటుందో, ఎవరైతే మీ మాట వినాలనుకుంటున్నారో, ఎవరైతే మీ మాట విని మీకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారో, అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేరుని చక్కగా ఏంటంటే తెల్లని కాగితంలో రాసి ఏడు మిరియాలను పెట్టేసి ఈ మిరియాలతో సహా ఏంటంటే కొన్ని కర్పూర బిళ్ళల్ని వేసేసి చక్కగా కాల్చండి. ఇలా కాల్చటం వల్ల, ఇలా రాయటం వల్ల, ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా అండి వారు మన మాట విని మనపై ప్రేమ అంటే చక్కగా చూపిస్తూ ఉంటారన్నమాట. ఇది చాలా చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అన్నమాట. మంత్రశాస్త్రంలో మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మిరియాలతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా మనం చెప్పుకునే సమయం ఉంది కదండి, అంటే ఆరు గంటల ఆరు గంటల నుంచి ఇంకా ఏడు గంటల ఎనిమిది గంటల లోపు అనుకోండి ఈ పరిహారం అనేది చేసి తీరాలన్నమాట. ఈ ఒక్క మంగళవారం చేస్తేనే కాదు, రేపు మనకు ముఖ్యంగా ఏంటంటే చాలా అద్భుతమైన రోజు ఉందన్నమాట. తిదివార నక్షత్రంతో పాటు ఏంటంటే చాలా అద్భుతమైన రోజు ఉంది కాబట్టి ఈ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో చీకటి పడ్డ తర్వాత అమ్మవారికి ఇష్టమైన ఈ మిరియాలతో పరిహారము చేస్తే తప్పకుండా కోరుకున్న వ్యక్తులు మన మాట వినటం, మన వెనకే ఉండటం, అలానే కాకుండా మన మాటకు ఎదురు చెప్పకుండా ఉండటం, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాం అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే చక్కగా ఫలితం పొందగలుగుతాం. ఎంతటి వ్యక్తి అయినా సరేనండి ఇంకా మన మాట విని తీరాల్సిందే అనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక పేపర్లో మనం రాసాం కదా, రాసి అందులో మిరియాలను వేస్తున్నాం. ఈ మిరియాలు ఏంటంటే ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి మిరియాలకు అత్య అత్యధికంగా శక్తి ఉంటుంది. మిరియాలు అనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి కాబట్టి మిరియాల పరిహారం కూడా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కావున మిరియాలతో సహా అందులో కొన్ని కర్పూర బిళ్ళల్ని వేసేసి మనం కాలుస్తున్నాం కాబట్టి మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇలా చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. రేపు మంగళవారం పూట ఈ పరిహారం ఆచరించండి. ఇలా మనం రాసి మిరియాలను పెట్టి కాలుస్తున్నాం కాబట్టి ప్రకృతి అనుగ్రహంతో పాటు మనం కోరుకున్న వారి మీద ఏదైనా చెడున్నప్పుడు ఏంటంటే మాటకు ఎదురు చెబుతూ ఉంటారు. అలానే కాకుండా వారి అంటే మనసులో ఏదైనా సరే దురుద్దేశం అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా వచ్చినప్పుడు ఏంటంటే మారిపోతూ ఉంటారు. అవన్నీ కూడా తొలగిపోయి వారు మనకు అనుకూలించి వారు మనకు అంటే చక్కగా మనతో మాట్లాడటానికి, ప్రేమగా ఉండటానికి, ఎవరికైనా సరేనండి చక్కగా ఇంకా మన వెంటే ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ రెండు పరిహారాలు కూడా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి రేపు అంటే మంగళవారం పూట ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని తీర్చేసుకోండి. ముందుది ఏంటంటే కనుక ధన సమస్యతో పాటు పర్సనల్గా ఏదైనా లైఫ్లో సమస్య పదే పదే వచ్చి ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక రండి మిరియాలకు సంబంధించింది. అంటే ఎవరైనా సరే మన మాట వినటం లేదంటే తెల్లని కాగితం తీసుకుని దానిపైన రాసేసి ఆ తర్వాత ఈ మిరియాలను అందులో పెట్టేసి చక్కగా ఈ మిరియాలతో సహా మనం ఆ పేపర్ని కాల్చేయాలన్నమాట. మిరియాలు ఖచ్చితంగా కా అంటే కాలాలి, గుర్తుపెట్టుకోండి. కాలిన తర్వాత ఆ బూడిద ఏంటంటే కనుక డ్రైనేజ్లో కానీ లేదంటే మనకు ఉండే వాష్ బేషన్స్లో కానీ లేదంటే కనుక గచ్చుల దగ్గర కానీ పోసేసుకోండి. ఇలా పోసేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే మిరియాలతో చేసి ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే సమస్యల్ని తొలగించుకోండి. చాలా ఈజీగా అంటే ఉపయోగపడే పరిహారాలండి. చాలా చక్కగా చేసుకునేటువంటి కూడా మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి. మంగళవారం పూట ఎవరైతే ఈ రెండు పరిహారాలు చేస్తారో వారికి అంతకంత ఫలితం వస్తుంది. అలానే కాకుండా అతీత శక్తులు మిరియాలకు ఉంటాయి కాబట్టి అవి మనకు చాలా బ్రహ్మాండమైన ఫలితాలతో పాటు మన జీవితాలను కూడా మారుస్తాయని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ప్రయత్నించండి, చక్కగా ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా చాలా చిన్న పరిహారాలు కానీ ఫలితాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి విధంగా చేయండి. అలానే కాకుండా ఏంటంటే మంగళవారం చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఈ పరిహారం ద్వారా మనకు మంచి జరుగుతుంది, చెడు అయితే జరగదు. చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం చూడగలుగుతాం అనమాట. చాలా వరకు కూడా మిరియాలు ది బెస్ట్గా పనిచేస్తాయి. ఏవైనా సరేనండి అంటే పరిహార పరంగా చాలా చక్కగా ఉపయోగపడతాయి అనమాట. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే ముందు చెప్పుకున్నాం కదా, ఈ పరిహారాలకు ఈ మిరియాలు చాలా చక్కగా మనకు ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ధనాన్ని నాలుగు వైపుల నుంచి కూడా చక్కగా వచ్చేలాగా చేస్తాయి, ధన ద్వారాలను తెరిపిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మూసుకుపోయి ఉంటాయి కదా ధన ద్వారాలు, వాటిని తెరిపించడానికి మిరియాలు చక్కగా అంటే పనిచేస్తాయి అనమాట. అలానే కాకుండా చేతిలో పట్టుకుంటాం కాబట్టి అప్పుడు ఏంటంటే గనక ధనచక్రం అనేది చక్కగా మనకు సహకరిస్తుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.